విశాల, కన్నెగంటి అనసూయ గారు రాసినటువంటి కథ. అతని మనవరాలు పురిటికొచ్చింది. ఆమెకి బుడం అటుకులంటే తగని ఇష్టం. మనవరాలకి ఇష్టం కదా, బుడం వడ్లు ఎక్కడ దొరుకుతాయేమోనని ఆరా తీయసాగాడు. రాఘవ ఇంట్లో బుడం వడ్లు దొరుకుతాయని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. కానీ రాఘవ ఇంట్లో లేడు. రాఘవ భార్య విశాలను అడుగుదామంటే అతనికేంటో ఒక రకమైన మొహమాటం. ఆమెను అడగలేక మెల్లగా వెనుదిరిగాడు. ఆ తర్వాత, అబ్బాయి లేడా? మెల్లగా గేటు తీసి లోపలికొచ్చి మెట్ల మీద కూర్చుంటూ అడిగాడు సుబ్బరామయ్య. ఎవరా అని ఎసట్లో బియ్యం వేసేదల్లా చుట్టింట్లోంచి వచ్చి తొంగి చూసింది విశాల. నువ్వా మావయ్య? రా కూర్చో. ఆయన లేరు మావయ్య, ఏదో తగువుంది తీర్చాలి రమ్మంటే మా అన్నయ్య గారి ఊరు చంద్రపాలెం వెళ్ళారు. రెండు మూడు రోజులు పడుతుంది వచ్చేసరికి. ఎసట్లో బియ్యం పోసి వస్తాను, కూర్చోండి, మంచినీళ్ళు తాగుతారా? మాట్లాడుతూనే ఎసట్లో బియ్యం వేసేసి తెడ్డుతో తిప్పుతూ అరిచినట్టుగా అంది విశాల. ఇవాళ రేపు అందరూ కరెంటు కుక్కర్లే వాడుతున్నారు కదమ్మా, ఇంకా ఎవరు వార్చుతున్నారు? నవ్వుతూ అన్నాడు సన్నగా పొడి దగ్గు దగ్గుతూ. ఉంది మావయ్య, ఎప్పుడో కొన్నాం, పిల్లలు వచ్చినప్పుడు తప్ప దాన్ని వాడను. కరెంటు మాత్రం తక్కువ కాలుద్దా ఏంటి? చేలో కొబ్బరి డొక్కలో, పొగాకు మోళ్ళో, కంది కంపో ఏవో ఒకటి ఉంటాయి కదా, మేమిద్దరమే కదా అని. అంతేలే, నువ్వు అన్నదే రైటు అని కాసేపు అటు ఇటు చూసి, సర్లే ఏదో పనిలో ఉన్నట్టున్నావు చూసుకో, నేను మళ్ళీ వస్తా అంటూ లేవబోతున్న సుబ్బరామయ్యతో, ఉండు మావయ్య, ఇప్పుడే కదా వచ్చావు, వెళ్ళేం చేస్తావు, కాఫీ తాగుతావా అంటూ అతన్ని ఆపింది విశాల. వద్దమ్మా, తాగే వచ్చాను అని కాసేపు అటు ఇటు చూసి, రత్నం నీకు తెలుసు కదా, మా ఆఖరమ్మాయి కావలిలో ఉంటోంది, దాని కూతురికి ఏడో నెల, పురిటికి తీసుకొచ్చింది అమ్మాయి. నాన్న ఒకసారి రా, పది రోజులుండి వెళ్దు గాని అని రత్నం ఒకటే గొడవ. నేను పెద్దవాడిని అయిపోయాను, ఎక్కడికి తిరగలేకపోతున్నాను, ముందు ముందు ఈ మాత్రమైనా తిరగలనో లేదో అని కాలు చెయ్యి బాగా ఆడుతున్నప్పుడే వెళ్ళి రావాలని సరే అన్నాను. మీ అత్తయ్య మనవరాల కోసం ఏదో వండే పనిలో ఉంది, ఏమీ తోచక నాలుగు అడుగులు వేస్తే కాస్తంతైనా కాళ్ళు సాగుతాయని ఇటొచ్చాను అని అంతలోనే, బుడవులు వేశారటగా చేలో, ఏమాత్రం అయ్యాయి ఏంటి అన్నాడు తల తెప్పి అక్కడే వసారాలో గోడకు చేరేసి ఉన్న ధాన్యం బస్తాలకేసి చూస్తూ. పెద్దగా ఏమి పండలేదని కొనుక్కున్నారు మావయ్య మీ అబ్బాయి. పిట్టల గొడవ ఎక్కువైపోయిందంట, ఒడిసెలు తప్పి తిప్పినా కూడా ఇవి పోవట్లేదు. పైగా కుప్పనూరిళ్ళప్పుడు కాసిని ధాన్యం పెట్టండి అని ఎలా వచ్చేస్తారో నీకు తెలియందే ఉంది.
అవునమ్మా, అయినా ఈ మధ్య అన్నిటికీ యంత్రాలు వచ్చేసరికి పొలం పనులు లేక వాళ్ళకి తిండి గంజలకు కరువు వచ్చేసింది. ఏదో ఇలా పది మంది పది చేతులు వేస్తే వాళ్ళకి కాస్త కడుపు నిండుద్ది బోసి నోటితో సన్నగా నవ్వుతూ అన్నాడు సుబ్బరామయ్య విశాల మాటలకు అడ్డొస్తూ. అది నిజమే, కానీ మనం వేసింది వంద సెంట్లలోనే మావయ్య. అమ్మాయి కూడా బుడవ అన్నం బుడవ అటుకులంటే బాగా ఇష్టం. అందుకే వడ్లు నానబెట్టాను అటుకులు కొట్టిద్దామని అంది అక్కడే బకెట్లలో నానబోసిన ధాన్యాన్ని చూపిస్తూ. ఇవాళ రేపు పిల్లలెవరూ దుడ్డు బియ్యం తింటలేదమ్మా. మింగగానే కడుపులోకి సులువుగా వెళ్ళిపోవాలి, నమలటానికి బద్ధకం. మీ పిల్లలు తింటున్నారంటే గొప్పే. మా పిల్లలకి అలవాటే మావయ్య, బాగా ఇష్టంగా తింటారు. వీళ్ళ పక్కింటి వాళ్ళు కూడా వీళ్ళని చూసి షాప్కి వెళ్ళి రెడ్ రైస్ అని అడిగి మరీ తెచ్చుకుంటారట అంటూ పాకలో మూలన బోర్లించున్న పాత మట్టి కుండను తెచ్చి చిన్న గిలకరాయితో దానికి చిల్లు పెట్టి పెద్ద చేస్తూ విశాల ఆ కబురు ఈ కబురు చెప్తుంటే మధ్యలో కలగజేసుకుని, దేనికమ్మా ఈ కుండకు చిల్లు పెడుతున్నావు అని అడిగాడు. మంగళం మావయ్య, అటుకుల వడ్లు వేపుదామని అటుకుల్లో పోటేసే వాళ్ళని రమ్మన్నాను అన్న విశాలి మాటలను విని వినడంతోనే మూతి మీద వేలేసుకుని, ఈ మధ్య మన ఊళ్ళో అటుకులాడించి మిల్లు పెట్టారు కదా తెలుసా? కొంచెడు ధాన్యానికి పాతిక రూపాయలంట, అందరూ అక్కడేనంట మీ అత్తయ్య అంది. తెలుసు మావయ్య, అయినా మిల్లులో ఆడించిన అటుకుల రుచి వేరు, రోట్లో దంచిన అటుకుల రుచి వేరు. ధాన్యం బాగా నానిన తర్వాత కాసేపు ఆరబోసి అప్పటికప్పుడు మంగళంలో పొయ్యి మీద వేసి దించితే పొయ్యి మీద వేసి దంచితే ఎంత అందంగా సాగుతాయి అటుకులు. ఆ కమ్మని వాసన రుచి వీటికి ఎక్కడొస్తుంది చెప్పండి. అవునా కదా? మీరే చెప్పండి మావయ్య అంటూ చేతులు కడుక్కుని లోనికి వెళ్ళి రెండు అరటిపళ్ళు తెచ్చి సుబ్బరామయ్య చేతిలో పెడుతూ, తిను బాగా మగ్గాయి అంది తన అరటిపండు తొక్క వలుస్తూ. అది నిజమే అనుకో, నీ బోటి వాళ్లకు ఒంట్లో శక్తి, చేతిలో మనుషులుంటారు. కానీ మా బోటి వాళ్ళకి మిల్లే దిక్కు కదా. పాలు కాసి వాటితో కాస్తంత బెల్లం వేసి రెండు గుప్పెళ్ళ అటుకులు వేసిస్తుంది మీ అత్తయ్య తినమని. అవి తింటే ఇక పొద్దుపోయే వరకు ఆకలేదు, బలం కూడా అని మెల్లగా మిగల ముగ్గిన అరటిపండు తొక్క ఒలుస్తూ మళ్ళీ తనే, గెల మగ్గేశారే ఏంటి, బాగా ముదిరింది కాయ అన్నాడు ముక్క కొరుక్కుని మెల్లగా నవ్వుతూ. అవును మావయ్య, పొలంలో చేలగట్ల మీద అక్కడక్కడ వేశారంట, గెల ముదిరితే కోసుకొచ్చారు. మగ్గేయటం అంటే వేశాను గాని అవన్నీ ఎవరు తింటారు? పోనీ పిల్లలకు పంపుదామా అంటే యాభై రూపాయలు ఇస్తే డజన్ అరటిపళ్ళు వస్తాయి. వద్దు మొర్రు అని గోల, దాంతో పంపలేక ఊరుకున్నాం. తీయగానే ఉంది పండు, కాయ ముదిరితేనే ఈ రుచి వస్తుంది అన్నాడు సుబ్బరామయ్య. మందు వెయ్యని కాయలు కదా, ఇంకో రెండు తేనా? తింటావా? వద్దమ్మా, ఇవే ఎక్కువ. వెళ్ళేటప్పుడు కవర్లో వేసిస్తాలే, అత్తయ్యకి తీసుకెళ్ళు. అత్తయ్య ఎలా ఉంది, బావుందా? ఆ ఏం బాగులే అమ్మా, పెద్దోళ్ళు అయ్యాక కాసేపు పని చేస్తుంది, కాళ్ళు నొప్పులని కాసేపు మంచం ఎక్కుద్ది. అమ్మాయి పురిటికి తీసుకొచ్చిందంట పిల్లని, రమ్మని ఒకటే గొడవ, ఇక్కడికి రమ్మంటే రారు. మాకు చూడాలనే ఉందనుకో. ఆ అదే అదే ఇందాక అన్నావు కదా, వెళ్తున్నారా అయితే అని ఆరాగా అంది విశాల సుబ్బరామయ్య చేతిలో అరటి తొక్క అందుకుని దూరంగా విసిరేస్తూ.
వెళ్ళాలి కదా మరి, ఏది నిన్నటిదాకా కాటుకేయటం ఆముదం తయారు చేయటమే సరిపోయింది మీ అత్తయ్యకి అన్నాడు పై పంచెతో మీసాల కంటిన అరటికాయ జిగురును తుడుచుకుంటూ. వెళ్లకుండా ఎలాగా, వెళ్ళాలే, కడుపుతో ఉన్న పిల్లని కళ్ళారా చూసుకోవాలి కదా, అదొక ఆనందం. ఇక్కడ అమ్మమ్మ దగ్గర ఉండే మన ఊరి బడిలో చదివింది కదా, ఇలాగే మా గుమ్మం ముందు నుంచే ప్రైవేట్కి వెళ్తూ ఉండేది. ఎప్పుడైనా గుమ్మంలో నిలబడి ఉంటే వెళ్తూ వెళ్తూ పలకరించేది. ముదిరిన గెలుందేమో కొయ్యమంటావా, తీసుకువెళ్తానంటే కోయిస్తాను అని అంది. గెలంతా వాళ్ళైనా ఏం చేసుకుంటారమ్మా, రెండు హస్తాలైతే ఎక్కువ చిన్నగా నవ్వాడు సుబ్బరామయ్య. అంతగా ఎక్కువైతే ఇరుగు పొరుగు వాళ్ళకి ఇస్తారులే మామయ్య, వాళ్ళు వచ్చినప్పుడు మన చెట్ల గెలలు ఉండవు కదా అంది విశాల. ముసిముసిగా నవ్వుకున్నాడు ఆ మాటకు సుబ్బరామయ్య. కాసేపు అయ్యాక సరేనమ్మా వెళ్ళొస్తా మరి అంటూ మెల్లగా లేవబోయిన సుబ్బరామయ్యతో కాఫీ ఇస్తానంటే వద్దన్నావు. వద్దమ్మా, పళ్ళు తిన్నాను కదా. ఈయన ఊరు నుంచి వచ్చాక చెప్తాలే నువ్వు వచ్చి వెళ్ళావని. అయినా ఒక నిమిషం ఉండు, అరటిపళ్ళు కవర్లో వేసిస్తాను అంటూ గబుక్కున లేచి వెళ్ళి మగ్గిన అరటి గెలలోంచి చాకుతో పెద్ద హస్తాన్ని కోసి కవర్లో వేసి అతనికి అందిస్తూ, ఈ కవర్ను పట్టుకుని నడవగలవా మావయ్య, లేకపోతే అక్కడ దాకా రమ్మంటావా? వద్దులే అమ్మా, మొయ్యగలను నవ్వుతూ అంటూనే ఆగి ఒక్క క్షణం వెనక్కి తిరిగి చూసి ఏదో అనబోయిన వాడల్లా అంతలోనే తమాయించుకుని మెల్లగా గేటు దాటపోతుంటే, కుంటుతున్నావేంటి మావయ్య, ముల్లేమైనా గుచ్చుకుందా అని అడిగింది విశాల జాలిగా అతన్నే చూస్తూ. వినపడినట్లేదు, ముందుకు కదిలిపోయాడు సుబ్బరామయ్య. తర్వాత నాలుగు రోజులకి తూర్పున వెలుగు రేఖలు ఇంకా పూర్తిగా విచ్చుకోకముందే చేనుకు తడిపెడదామని పొలానికి వెళ్లి మోటారు స్విచ్ ఆన్ చేసి బోర్లన్నీ సరిచూసి మరీ ఇంటికి బయలుదేరాడు రాఘవ. అప్పుడప్పుడే వెలుతురు కిరణాలు పరుచుకుంటున్నాయి. పొలాల మధ్యలోంచి నడుస్తుంటే పాలు పిండుతున్న శబ్దాలు, ఎడ్లబళ్ల చప్పుళ్ళు, గొడ్ల అదిలింపులు అన్నీ అలవాటైన శబ్దాలే. అయినా అతని మనసంతా రాత్రి జరిగిన సంఘటన మీదే ఉంది. ఏదో తగువులో పెద్ద మనిషిగా బామ్మర్ది రమ్మంటే చంద్రపాలెం వెళ్ళిన రఘు రాఘవ అంతకు ముందు రోజు రాత్రి బస్సు లేటై ఊరు నుంచి వచ్చేసరికి బాగా పొద్దుపోయింది. వచ్చి రావటంతోనే స్నానం కానిచ్చి అన్నం తిని చేయగడుక్కుంటూ ఉంటే భార్య విశాల, అమ్మాయి అన్నాళ్ళ నుంచో బుడమట్టుకులని కలవరిస్తోంది, మూట కట్టాను, కాస్తంత శ్రద్ధ చేసి బస్సులో పెట్టేసి వస్తే అల్లుడు గారు బస్సు దగ్గరికి వెళ్ళి తీసుకుంటాడు, ఆయనకి రేపు సెలవు, ఆఫీసు ఉన్న రోజుల్లో ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు, నెల్లూరు వెళ్లే బస్సుకి ఇంకా అరగంట పైనే ఉంది టైము అనేసరికి సరేనన్నట్టు మౌనంగా ఉండిపోయాడు రాఘవ. ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నవాడు భార్యని. ఎందుకో దూర దూరంగా తప్పించుకు తిరుగుతున్నట్టు అనిపిస్తోంది అతనికి. అన్నం కూడా ఎప్పట్లా దగ్గరుండి వడ్డించకుండా అన్నీ అమర్చేసి పెట్టుకు తినమంటోంది. ఏమై ఉంటుంది అని ఎంత ఆలోచించినా అర్థం కాలేదు అతనికి. అటుకుల మూటని పురికొసతో మోటార్ సైకిల్ రాడ్డు గట్టిగా బిగించి ముడేస్తూ, నేను ఈ మూటని బస్సులో పెట్టేసి బయట చిన్న పనుని చూసుకుని వస్తాను, వచ్చేసరికి బాగా పొద్దుపోతుందేమో, తలుపుల దగ్గర వేసి పడుకో అని భార్యతో చెప్పి మోటార్ సైకిల్ మీద బయలుదేరాడు రాఘవ. దారిలో హడావిడిగా వెళుతున్న చంద్రం కనిపించాడు. మరీ పక్కపక్క పొలాలు కాకపోయినా స్నేహం కొద్దీ చేలో వేసే ప్రతీదీ చెప్పుకుని మరీ వేస్తుంటారేమో. ఆ చనువు కద్ది బండి ఆపి దిక్కుండాని ఎక్కడి నుంచి పలకరించాడు రాఘవ.
మా సుబ్బరామయ్య పెదనాన్న పెద్దమ్మ కావలి వెళుతుంటే వాళ్ళిద్దరిని బస్సు ఎక్కిద్దామని వెళ్ళాను. ఈలోపు పొలం నుంచి లైన్ మ్యాన్ వచ్చాడని కబురు. నీకు తెలుసు కదా మోటార్ పాడైన సంగతి. అవునవును, నేను ఊరెళ్ళక ముందే అన్నావుగా, ఇంకా బాగావలేదా? చేను ఎండిపోదా ఏంటి? ఎండిపోతే వాళ్ళకేం నష్టం మనకు గాని. అందుకే లైన్ మ్యాన్ వచ్చాడనేసరికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. అతని కోసం ఒక నాలుగు రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఇదిగో వస్తున్నా, అదిగో వస్తున్నా అంటాడు, రాడు. చివరికి వాళ్ళకొచ్చాడు. ఇప్పుడు వీళ్ళది వెళ్ళి దగ్గరుండి పని చేయించుకోలేదనుకో మళ్ళీ ఎన్నాళ్ళు దొరుకుతాడో కూడా తెలియదు. నా కంగారు చూసి ఎవరో ఒకరు ఎక్కిస్తారులే, నువ్వు వెళ్ళరా చంద్రం అని మా పెదనాన్నంటే పొలం బయలుదేరాను. నువ్వెక్కడికి, ఎప్పుడొచ్చావు ఊరు నుంచి? సైకిల్ దిక్కుండానే అడిగాడు చంద్రం రాఘవని అతని బండి వెనకాలన్న మూటని ఎగాదిగా చూస్తూ. అటుకుల మూట, అల్లుడిప్పుడు నెల్లూరులో కదా చేసేది, బస్సులో పెడదామని. వాళ్ళెక్కడున్నా ఈ సీజన్లో ఈ పని తప్పదు అని నవ్వుతూనే మూటకేసి ఎగాదిగా చూసి, అన్నట్టు అటుకులంటే గుర్తొచ్చింది, ఇప్పటివరకు మా పెదనాన్నకి నాకు ఇదే సంభాషణ జరిగింది. మా రత్నం అక్క కూతురు, అదే సుబ్బరామయ్య పెదనాన్నగారి మనవరాలకి నెలలంట, చూసొద్దామని వీళ్ళిద్దరూ బయలుదేరారు. ఆ పిల్లకు కూడా బుడమ అటుకులంటే మహా ఇష్టం అంట. మొన్న మధ్య ఐదారు రోజుల నాడు పడమటి పొలాన చేలో కలుపు తీస్తున్నా దూరాన్నించి ఎవరో కేకలేస్తున్నట్టు అనిపించి చూస్తే దూరంగా రోడ్డు పక్క చెట్టు కింద తల మీద ముసుగేసుకుని చెట్టుకు జారబడి కూర్చున్నాడు మా పెదనాన్న. మిట్ట మధ్యాహ్నం ఎండలో ఎంత దూరం ఎందుకొచ్చాడా అని చేనుకు అడ్డం పడ్డాను. వెళ్ళేసరికి ఒక్కటే ఆయాసపడిపోతున్నాడు. ఇంత ఎండలో ఎక్కడికి వెళ్ళావని అడిగితే చెప్పాడు. చాగలలో ఎవరో బుడవలు పండించారని ఎవరో అతని చెవిలో వేశారట. కొంచుడైనా అమ్మకపోతారా అని నడుచుకుంటూ వెళ్ళాడట. తీరా అంత దూరం కష్టపడి వెళ్తే ముసలాడని కష్టపడి దూరం నుంచి వచ్చాడని కూడా చూడకుండా వాళ్ళు ఎవరో కానీ మాకే సరిపోవు అన్నారట. వెళ్ళిన పని అవ్వక అవ్వకపోయేసరికి బస్సు ఎక్కితే ఛార్జీలు దండగాని మెల్లగా నడుచుకుంటూ బయలుదేరాడంట. నోరు ఆర్చుకుపోయి నాలుగు పిడచకట్టుకుపోతుంటే చెట్టు కింద ఆగి నన్ను పిలిచాడు. నీళ్లల్లో ముంచి తీసిన నక్కలాగా ఒళ్ళంతా ఒకటే చెమటలు. బాగా తిట్టాను. ఎక్కడైనా గొప్ప తగిలో గొప్పు తగిలో ఏ బస్ కిందో పడితే ఏమైపోతావని. మనవరాలకి ఇష్టం, ఇంకా వెళ్ళగలుగుతానో లేదో తెలియదు, ఇదే ఆఖరిసారి. వెళ్ళేటప్పుడు ఇష్టమైనవేవో అవే పట్టుకెళ్తే పిల్ల సంతోషపడుద్దని చెప్పాడు. కాళ్లల్లో పుళ్ళు పడిపోయి నడవడానికి కష్టమైన పరిస్థితిలో సైకిల్ మీద ఎక్కించుకుని ఇంట్లో దిగబెట్టాను. మా పెద్దమ్మ ఒకటే గోల, నాలుగు రోజుల్లో ప్రయాణం పెట్టుకుని ఇలా ఊళ్ళ మీద పడి తిరగటం ఎందుకని. అసలు కంటే వడ్డీ ముద్దని కడుపు తీపి అలాగుంటదనుకో. పైగా కడుపుతో ఉందా మనవరాలు. వెనకటి ప్రేమలు కాదనలేం, కానీ వయసును చూసుకోవాలి కదా. తిట్టాను బాగా. అలా తిడతా తిడతా బుడమలు నువ్వు వేసావని నేనే అడిగి పట్టుకొస్తానని చెప్పాను. ఈలోపు పొలంలో మోటార్ గాలిపోయేసరికి నేను ఈ కరెంట్ రోడ్డు చుట్టూ తిరిగే టెన్షన్లో ఆ సంగతి మర్చిపోయాను. రెండు మూడు సార్లు బయలుదేరబోయాడంట మా ఇంటికి. నడవలేడని మా పెద్దమ్మ అడ్డం పడిందంట.
ఊరు వెళ్లేలోపు కాళ్లల్లో పుళ్ళు తగ్గాలి కదా. ఎంత చిన్నపిల్లాన్ని కాసుకున్నట్టు కాపలా కాసినా ఎలాగోలాగా తను వచ్చేశాడట మీ ఇంటికి. నువ్వు లేకపోయేసరికి వదిన్ని అడగడానికి మొహమాట పడిపోయి అడగకుండానే వెనక్కి వచ్చేశాడంట. ఓ పట్టాన బయటపడ్డ కదా. ఇప్పుడే చెప్పాడు బస్సు దగ్గర. ఇంతలో ఈ కబురు అని మళ్ళీ అంతలోనే కంగారు పడుతూ, నీకు బస్ టైం అవుతోంది, బయలుదేరి వస్తా, మళ్ళీ కలుస్తాలే, వీడు వెళ్ళిపోయాడంటే సత్యాంత పని అని సైకిల్ ఎక్కి చీకట్లో రయ్యని దూసుకుపోయాడు చంద్రం. చంద్రం చెప్పింది విన్నాక రాఘవకి మనసంతా కమిలిపోయినట్లయింది. అడుగు తీసి అడుగు వేయలేని వయసులో కడుపుతో ఉన్న మనవరాలకి ఇష్టమని కుంచెడు బుడం వడ్ల కోసం సం సంచుడు మైళ్ల నడక, కాళ్లల్లో పుళ్ళు పడకుండా ఉంటాయా? ఆలోచిస్తున్న కొద్దీ మనసంతా వికలమైపోగా బండిని ముందుకు పోనిచ్చాడు రాఘవ. రాఘవ వెళ్లేసరికి భుజం చుట్టూ చీర చెంగుతో ఆమె, నెత్తి మీద తుండుగుట్టతో సుబ్బరామయ్య ముడుచుకుపోయినట్లు కూర్చొనున్నారు. వాళ్ళని అలా చూసేసరికి మనసంతా జాలితో నిండిపోయింది రాఘవకి. ఒడ్లు నానబెట్టి వాటిని ఒక ఒకటికి రెండు సార్లు నీళ్లు పోసి కడిగి ఎండలో ఆరబోసి పొయ్యి మీద మంగళంలో వేయించి రోట్లో వేసిన దంచిన అటుకుల్ని జల్లించి పొట్టంతా చేటతో చెరిగి తీసేసి పొట్టంతా మరీ ఎండలో ఎండేదాకా భార్య పడ్డ కష్టాన్నంతా పట్టుకెళ్ళి తీరా ఎవరికో ఇచ్చేస్తే ఎంత మంచి భార్య అయినా ఏమంటుంది? దడదడలాడుతున్న గుండెలతో కాళ్ల మీద కాళ్లేసి మట్టి లేకపోయినా సరే పామిన చోటే పాముతూ చెంబుల కొద్ది నీళ్లు కుమ్మరిస్తూ అదే పనిగా కాళ్ళు కడుక్కుంటున్న రాఘవకి పాపం కొంచెడు బుడం వడ్ల కోసం చాగళ్ళ దాకా వెళ్ళొచ్చాడట పిచ్చోడు. కావలి నుంచి రత్నం ఫోను. అదే సుబ్బరామయ్య మామయ్య కూతురు రత్నం. ఎంత సంబరపడిపోయిందో అటుకులు పంపినందుకు. ఇంటి దాకా వచ్చినోడు ఒక మాటంటే అయిపోను కదా. సల్లకొచ్చి ముంత దాచాడు. అడగడానికి సిగ్గుపడుంటాడు. పోన్లేండి, ఎంత ఇచ్చి మంచి పని చేశారు. మళ్ళీ నానబోస్తాను, ఎంతలో నాంతాయి. వెనక నుంచి భార్య అన్న మాటలు ఆ ఉదయం అప్పుడే పితికిన తెల్లని పాలతో చేసిన బుడం అటుకుల పాయసం తిన్నంత రుచిగా అనిపించాయి ఆ సమయంలో నాకు. ధన్యవాదాలు. Thank you.